Hi friends, welcome back to Sharan vlogs. ఇక సోమవారం ఎపిసోడ్లో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమైతే తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక మనం కథలోకి అయితే వెళ్దాం. కథలోకి వెళ్తే ఇక మహేంద్ర అనుపమ ఇక భద్ర గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఇక ధరణి ఫోన్ చేసి రిషికి అపాయం తలపెట్టేలా ఉన్నాడు శైలేంద్ర అని చెప్తే ఉంటే నేను చూసుకుంటానమ్మా, నువ్వు కంగారు పడవాక అని మహేంద్ర అయితే అంటాడు. ఇక ఈలోపు శైలేంద్ర ఏదో హైదరాబాద్కి వరంగల్ ఇంటి వెనకాలే ఉన్నట్లు వెంటనే ఇక వస్తారా వాళ్ళ దగ్గరికి అయితే శైలేంద్ర అయితే వచ్చేస్తాడు. ఇక అలా వచ్చినప్పుడు ఇక లోపలికి వెళ్ళడానికి దొడ్డిదారిలో నుంచి వస్తే ఇక వస్తారా కనిపెట్టేసి ఎందుకు ఇలా వచ్చావు, వెళ్తావా లేదా మర్యాదగా అంటే చిన్నపిల్లలు ఆటలు ఆడొద్దు వస్తారా, నేను వచ్చి తీరింది రిషిని కనిపెడతానికి, రిషిని ఈరోజు వెతకాల్సిందే చూడాల్సిందే అనేసి లోపలికి వెళ్తా ఉంటే ఒక్కసారిగా షాక్ అవుతాడు. లోపల ఎవరు ఉండరు, వాళ్ళ నాన్న అయితే ఉంటారనమాట. ఇక వాళ్ళ నాన్న ఉండేసరికి షాక్ అయిపోతాడు. ఏంటి ఇక్కడ రిషి కదా ఉండాలి, కానీ ఇక్కడ రిషి లేడే అని చెప్పేసి శైలేంద్ర అటు ఇటు మొత్తం వెతుకుతాడు, కానీ ఎక్కడా కూడా కనిపించడు అనమాట. ఈలోపు మహేంద్ర అయితే ఫోన్ చేసి నీకు వస్తారతో మాట్లాడాలి, ఇలా రిషి జాగ్రత్త అమ్మ అని చెప్పడానికి ఫోన్ చేస్తూ ఉంటే ఇక వస్తారా కట్ చేస్తూ ఉన్నట్లు ఉంటుందన్నమాట. ఇక రిషి కూడా కనిపించట్లేదు, మర్యాదగా ఎక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా అని చెప్పేసి అంటే ఇక వాళ్ళ నాన్న కూడా వస్తాడు. ఏంటి బాబు ఈ టైంలో వచ్చావు అని అంటే ఏం లేదనేసి ఇక ఏంటి ఇక్కడ కూడా లేడు, ఈ వస్తారు అన్ని నాటకాలు ఆడుతుందా, రిషిని దాచిపెట్టేసిందా అని చెప్పేసి ఇక బయటకు వెళ్ళిపోతూ ఉంటే మహేంద్ర కాల్ లిఫ్ట్ చేసి మావయ్య శైలేంద్ర వచ్చాడు ఇప్పుడే ఇక్కడికి, రిషి సార్ కోసం అంతా వెతికాడు మావయ్య అనేసి అంటే ఇప్పుడే ధారణి కూడా ఫోన్ చేసిందమ్మా, వాడు బాగా మూర్ఖంగా చెప్తున్నాడు అని చెప్పేసి అంటే ఇక ఇవన్నీ కూడా పక్కనే ఉండి శైలేంద్ర అయితే వింటాడనమాట. ఏంటి వస్తారా ఏంటో మాట్లాడుతున్నావు, ఎవరు వాళ్ళు అంటే నీకెందుకైనా నువ్వు వెళ్ళలేదా, ఏంటి బుద్ధులు అని చెప్పేసి చాలా తిడుతూ అయితే ఉంటుంది వస్తారా. అయినా ఏం పట్టించుకోడనమాట. నిన్ను ఎలా బయటికి లాగుతానో, కలుగులో ఉన్న ఎలకను బయటికి ఎలా లాగాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఇక రిషి కోసం ఇక వసుధారని ఇక ఏదన్నా చేస్తే ఖచ్చితంగా రిషి ఇక్కడే ఉంటే వస్తాడని చెప్పేసి ఇక ఒక్కసారిగా ఇలానే వస్తాన్ని పట్టుకొని రిషి ఎక్కడున్నావో బయటికి రావాలి, నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు, వస్తారా అని చంపేస్తాను అన్నట్లుగా చెప్తూ ఉంటాడనమాట. ఇగో రిషిని వస్తారా దాచిపెట్టేస్తూ ఉంటుంది. అంటే శైలేంద్ర రావడానికి ముందే సార్ మీరు ఇలా ఉంటే ఎప్పుడు ఏదైనా జరగచ్చు రండి సార్ అని చెప్పేసి ఇక వస్తారా రిషిని దాచిపెట్టేసి మీరు ఇక్కడి నుంచి కదలొద్దు ఏం జరిగినా అని చెప్పింది. ఇక తర్వాత ఆ ప్లేస్లో ఇక చక్రపాణి వచ్చి కూర్చుంటాడు. ఇక దాంతో అప్పుడే శైలేంద్ర రావడం ఇదంతా చూడడం అయితే జరుగుతుందనమాట. ఇలా జరిగేసరికి ఇక వస్తారా అక్కడ అసలు ఎవ్వరూ లేరు అని చెప్పేసి అంటూ ఉండగానే మహేంద్ర అనుపమ అయితే వచ్చేస్తారు. ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏదైనా చేస్తాడని చెప్పేసి. ఇక అంతలో శైలేంద్ర ఏం చేస్తున్నాం అని చెప్పేసి శైలేంద్రని కొట్టబోతూ ఉంటే ఇక ఒక్కసారిగా ఇక శైలేంద్ర మీరంతా నాటకాలు ఆడుతున్నారు, మీ అందరికీ తెలుసు రిషి ఎక్కడున్నాడో, అయినా సరే నిజం చెప్పట్లేదు, కానీ పెడతానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. ఇక సమయానికి వచ్చి వస్తాను కాపాడినందుకు చాలా thanks అనేసి చెప్తూ ఉంటుంది. ఇక రిషి ఎక్కడున్నాడమ్మా అంటే ఇక లోపల ఉన్నాడని చెప్పేసి రిషి దగ్గరికి అయితే తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక మహేంద్ర అనుపమ నువ్వు ఇక్కడ ఉండడం సేఫ్ కాదని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఇలా ఉండంగానే భద్రాని అయితే కలుస్తాడు. ఏమైంది, వేసేస్తాను అది ఇది అన్నావు కదా, కోటలు మాటలు దాటేలాగా చెప్తావు, ఇప్పుడు ఏమైంది అసలు ఆ రిషిగాడు ఎక్కడున్నాడో కూడా కనిపెట్టలేకపోయావు అని చెప్పేసి భద్రాని అయితే తిడుతూ ఉంటే నా పని కరెక్ట్గా చేస్తాను, నా మీద నమ్మకం ఉంచండి అని చెప్పేసి అంటూ అయితే ఉంటాడనమాట. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఇక రిషి నువ్వు ఇక్కడ ఉండటం డేంజర్, నీకు ఎప్పుడైనా అపాయం కలగవచ్చు, వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అనేసి అంటే అనుపమ ఎక్కడున్నా కానీ సేఫ్ కాదు, మా ఇంట్లో ఉండడమే బెటర్ అని చెప్పేసి ఇక ఏంజల్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామని చెప్పేసి ఇక అందరినీ తీసుకొని అక్కడికైతే వెళ్తూ ఉంటారనమాట. ఏంజల్ అయితే షాక్ అయిపోతుంది వీళ్ళందరినీ చూసి. అత్తయ్య ఏమైంది రిషికి అనేసి అడుగుతూ ఉంటే ఏం లేదు ఇలా జస్ట్ అని చెప్పేసి చెప్పుకొస్తే ఇక అవునా అని చెప్పేసి అని ఇక అక్కడైతే ఉంటారనమాట కొన్నాళ్ళు. ఇక భద్ర అనుపమ ఇద్దరు మళ్ళీ వెళ్ళిపోగానే వీళ్ళు ఏరి ఎక్కడున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఆరాలు తీస్తూ ఉంటాడు కదా భద్ర. ఇక దాంతో అనుమానం వచ్చి అసలు నువ్వెవరు, మాకెందుకు పరిచయం అయ్యావు, నువ్వు కూడా ఆ రౌడీలాగానేనా మమ్మల్ని చంపడానికి వచ్చావా అని బయటపడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు మంచివాడిగా మారే ప్రయత్నం అయితే జరుగుతుందేమో చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ పార్ట్లో ఏం జరగబోతుందో. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.